Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీలోని రాంపల్లి చౌరస్తా వద్ద బీసీ బంద్ మద్దతుగా బీఆర్ఎస్, బీజేపీ, బీసీ నాయకులు బంద్లో భాగంగా దుకాణాలను బంద్ చేసి పార్టీ నాయకులు, బీసీ నాయకులు అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన తెలుపుతున్న పార్టీ నాయకులు, బీసీ నాయకులు.
బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే బీసీల నలభై రెండు శాతం బీసీలకు నలభై రెండు శాతం ధర్మమైన రిజర్వేషన్ చేయాలి. బీసీల ఐక్యత, బీసీల బీసీల రిజర్వేషన్ ఎవరైనా అడ్డొస్తే ఖబర్దార్, ఖబర్దార్. బీసీల ఐక్యత. వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవ్వడు వీడెవ్వడు. బీసీల ఐక్యత, బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, బీసీల ఐక్యత. జై బీసీ, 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 జై బీసీ.
బ్రదర్ చేయాలంటే బంధులు బంధులు చేస్తలేరుగా, పెద్ద ఎత్తున చేస్తే ఎట్లా సక్సెస్ అవుతుంది అని అన్నారు. అయితే చంద్రబాబు నాయుడు కూడా ఏమన్నాడంటే ఇది వచ్చేది కాదు పోయేది కాదు తెలంగాణ అని చెప్పి ఆయన కూడా బిల్ పాస్ చేసిండు. బీసీలకు రుచి ఏందో తెలిసిపోయింది కాబట్టి అస్సలు వదిలిపెట్టము. ఇదంతా తెలంగాణ తెలంగాణలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కాకుండా పెద్ద జిమిక్కులు చేస్తున్నారు. అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం ఏంది, గవర్నర్ తోటి సంతకం పెట్టించడం ఏంది, దాన్ని పార్లమెంట్ పంపించడం ఏంది, రాష్ట్రపతి సంతకం పెట్టించడం ఏంది? ఎట్లయినా మేము మా సర్పంచులు మా తెలంగాణలో మేము చేస్తున్నాం కదా, మా తెలంగాణలో మేము చేస్తున్నాం. ఏదో పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ నుంచి వస్తలేం కదా. మా రిజర్వేషన్ చేసుకున్నందుకు మా తెలంగాణ ప్రభుత్వమే చాలు. ఇక్కడ మీ అన్ని పార్టీలలో బీసీలకు పాము బీసీలకు పాము చేసేయాలి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక బీసీని మాత్రమే గెలిపిస్తే నువ్వు పార్లమెంట్లో బిల్లు పేసుకోకుండా లేదు, మేము ఖచ్చితంగా బీసీలకు ఓటేసేసుకుంటే బీసీ సక్సెస్ఫుల్ గా పాస్ అయిపోతుంది బీసీ రిజర్వేషన్. రెడ్డికి ఓటేయకుంటే చాలు, ఇక్కడ రెడ్డి ఓటేమో జై అంటున్నాడు, ఆడ పోయేమో కోర్టుల కేసు వేసేస్తున్నాడు.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రాష్ట్ర బంద్కి సహకరించినటువంటి అన్ని పార్టీలకు, ముఖ్యంగా మా Nagaram municipal T R S B R S president Sridhar గారికి మరి వాళ్ళ కార్యకర్తలందరికీ సంఘీభావం తెలిపినందుకు మాతో కలిసి చాలా సంతోషం. అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ బీసీ సంఘాలందరికీ కానీ ఏంటంటే ఈరోజు బీసీ సంఘాలు ఖచ్చితంగా వాళ్ళకు కావాల్సిన వాటా వరకే కొట్లాడుతున్నారు తప్ప ఏది ఎక్స్ట్రా ఏది అడుగుతలేరు. బీసీల సంఖ్య గణనీయంగా ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ దాటింది కాబట్టి న్యాయబద్ధంగా కావాల్సిన వాటా కోసమే కొట్లాడుతూ ఉన్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన ఒక రెడ్డి అయి ఉండి కూడా, అగ్రవర్ణాలు అయి ఉండి కూడా ముందుకు రావడం జరగడం అనేది మామూలు విషయం కాదు. కాకపోతే కొన్ని కొందరు ఏదో రకంగా దీన్ని డిస్టర్బ్ చేయాలని చెప్పేసి కోర్టులోకి వెళ్ళి ఇది తాత్కాలికమైన విజయం తప్ప వాళ్ళకు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు న్యాయం వాళ్ళకు జరిగేది కాదు. ఖచ్చితంగా బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే రోజులు దగ్గరలో వచ్చాయి. ఏ ఇంతకు ముందుకు ఎప్పుడైతే తెలంగాణను ఎన్ని సంవత్సరాలు తొక్కి పెట్టారో అయినా కూడా ఏదో రకంగా వచ్చి ఉద్యమం రూపంలో వచ్చి తెలంగాణ ఇట్లా ఏ రకంగా అయితే సాధించుకున్నామో ఈ రేపు రాబోయే రోజులలో కూడా బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవంగా వాళ్ళకి రావాల్సిన వాటా ప్రకారం రా వచ్చే పరిస్థితులు ఖచ్చితంగా ఎవరు అడ్డుకోలేరు. అది అడ్డుకున్న ఆగదని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ సెలవు.
పక్షం తరపున పెద్ద ఎత్తున ఇవాళ ఆల్ పార్టీ అన్ని రంగాల వాళ్ళు కూడా ఇవాళ అన్ని కుల సంఘాల వాళ్ళు, అన్ని పార్టీల అధ్యక్షులు ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఏంటంటే మనకు రాజ్యాంగ పరంగా నలభై రెండు శాతం ఏదైతే రావాల్సిందో హక్కుల గురించి, ఎందుకంటే మేమెంతో మాకంత. ఇవాళ భారతదేశము మరి పూర్తిగా ఇవాళ నూట నలభై కోట్ల మంది ఉన్నారు, అందులో ఫిఫ్టీ పర్సెంట్ మరి బీసీ సామాజిక వర్గం ఉంది కాబట్టి మరి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి ఈ యొక్క రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కులు. ఎందుకంటే మరి యువత ఇవాళ అత్యధికంగా అన్ని రాజ్య మన రాజ్యాధికారంగా అనుకోండి, ఏ విధంగా అనుకోండి, ఉద్యోగపరంగా అనుకోండి, మిగతా అన్ని పనులలో అయినా కానీ ఎక్కడైనా కానీ మాకు రావాల్సిన హక్కుల గురించే కొట్లాడుతున్నాం తప్ప ఇది ఏ విధమైనటువంటి కాదు. ఇది పూర్తిగా మరి మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, మన మా యొక్క పార్టీ తరఫున ఇలా గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయినా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం మేము అన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా అనుకొని ఇక్కడ నాగారం మున్సిపాలిటీలో మేము మా కార్యకర్తలతోటి మా నాయకులతోటి అందరం ఇక్కడ ఈ యొక్క ధర్నాలో పాల్గొంటున్నాం. మరి మేము కోరేది ఒక్కటే, మాకు రావాల్సిన హక్కుల గురించే మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా చేయాలి. ఇవాళ చేయాల్సింది ఎవరు? ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పార్టీ ఇవాళ దేశాన్ని నడిపిస్తుంది. మరి అట్లాగే మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఉందో వాళ్ళే మాకు చేయాలి, చట్టంలో అమలు పరచాలి. అమలు పరిస్తేనే తప్ప ఇది అమలు కాదు. మేము ఎన్ని ధర్నాలు చేసినా ఏం చేసినా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ఆయన చేసిన అమలు చేసిన, నేను ఇట్లా నేను అసెంబ్లీలో పెట్టినా నేను పంపించిన, కానీ బిల్లు చేయాల్సింది బీజేపీ. ఇవాళ బీజేపీ కూడా మద్దతు తెలుపుతున్నాం చేస్తున్నాం అంటారు, కానీ అది కలబొలి మాటలు అయితే తప్ప మరి ఇది చేయాల్సింది మోడీ గారు చేయాల్సిందే ఖచ్చితంగా. మరి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రెజర్ చేయాల్సిందే. మేము కూడా మా పార్టీ తరఫున కూడా ఖచ్చితంగా మరి అన్ని రకాలుగా మేము మద్దతు ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు చెప్తాను.
ప్రకటించినటువంటి అన్ని పార్టీల నాయకులు అందరికీ మా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా రెడ్డి నాయకులకు, వాళ్ళు కూడా మాతో పాటు బీసీ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లపై రెడ్డి నాయకులు పెద్ద ఎత్తున తరలిరావడం ఇది మాకెంతో మంచి సూచనగా కనిపిస్తుంది. మాకు ఒకటి అర్థం కానిది ఏంటంటే అన్ని పార్టీలు కూడా బీసీకు మద్దతు అంటున్నాయి. మరి ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టుంది. అన్ని పార్టీలు బంద్ ప్రకటించినప్పుడు, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నప్పుడు ఈ రిజర్వేషన్కి ఏం ఏం చేస్తే రిజర్వేషన్ అమలు పరుస్తారో అందరూ కూడా కూర్చొని మాట్లాడి దీని మీద శ్రద్ధ వహించి పార్టీలకు అతీతంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే కేసులు వేసిన వారికి, కేసులు వేసినటువంటి వాళ్ళకు బుజ్జగించి వాళ్ళని బుజ్జగించి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరిస్తే బీసీలకు ఎటువంటి న్యాయం అవుతుందో కూడా ఆ కేసులు వేసినటువంటి వారికి సంజాయించి కూర్చోబెట్టి మాట్లాడి ఆ కేసులు కూడా విత్డ్రా చేయించుకుని ఉంటే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఇవాళ ఒక్కరో ఇద్దరో కేసులు వేయడం కాదు, ఇద్దరు కాకపోతే నలుగురు వేస్తారు, నలుగురు కాకపోతే అవి పది మంది వేస్తారు. ఈ పది మందిని కూడా మాట్లాడేటటువంటి సత్తా అన్ని పార్టీల నాయకులకు ఉన్నాయి కాబట్టి అందరూ కూర్చోబెట్టి కేసులకు పోకుండా ఎవరైతే కేసులు వేస్తారో వాళ్ళకు వాళ్ళతో గొడవ కాకుండా కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ కేసులు వేయకుండా చూసినట్టయితే ఈ రిజర్వేషన్ అమలు పరిచేటువంటి ఆసక్తి ఉంది. కాబట్టి అందరు నాయకులకు నేను విజ్ఞప్తి, పార్టీలకు అతీతంగా మనమందరం కూడా అన్ని పార్టీలలో కూడా బీసీలు ఉన్నారు. ఇది మన నోట్ల మనం మట్టి పోసుకోవడమే, ఏదో తాత్కాలికంగా బందులు చేస్తే సరిపోదు, ఈ నిరంతర ప్రక్రియగా సాగించాలి. ఎట్లయితే తెలంగాణ సాధించుకున్నామో అట్లే మన బీసీ రిజర్వేషన్లో కూడా నలభై రెండు శాతం అమలు పరిచేటువంటి కార్యక్రమం ముందు దిశగా ఇది నేను ఈ వేదిక నుంచి అన్ని పార్టీల నాయకులకు ఒకటే చెప్తున్నా, మనం అందరం కూడా అన్ని పార్టీల నాయకులము జేఏసీగా ఫామ్ అయిదాం. ఇక్కడి నుంచే ఫామ్ అయ్యి అందరం కూడా జేఏసీ నాయకులు అందరం జేఏసీగా ఫామ్ అయ్యి మనం మన రిజర్వేషన్ సాధించుకోవాలని చెప్పి బీసీల ఐక్యత, బీసీల.